నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. యోగా చేయండి, శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందండి. టెక్కే మార్కెట్ యార్డు ప్రాంగణంలో 5200 మందిచే యోగాభ్యసనాలు మంత్రి ఎన్ఎండి ఫారూక్. శ్రీశైల జలాశయంలో రోజు రోజుకు వరద నీరు పెరుగుతుండటంతో సప్తనది క్షేత్రమైన సంగమేశ్వర ఆలయంలోని వేపదారు శివలింగానికి తాకిన వరద నీరు. జొన్న రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు ఇంతవరకు బిల్లులు రాకపోవడంతో వెంటనే డబ్బులు చెల్లించాలని కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్న జొన్న రైతులు. నంద్యాల జిల్లాలో పాత్రికేయుల పిల్లలకు 50% ప్రైవేటు పాఠశాల రాయితీ ఇవ్వాలి. జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి. రైతునగర్ గ్రామంలోని శ్రీ గౌరీ కేదార్నాథ్ ఆలయంలో మార్కెట్ యార్డు చైర్మన్ గుంటుపల్లి హరిబాబును ఘనంగా సత్కరించిన ఆలయ కమిటీ గ్రామ ప్రజలు. మున్సిపాలిటీ ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులకు వెంటనే వేతనాలు పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన కార్మికులు. నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో బావిలో ఈతకు వెళ్లిన మహేష్ మృతి, గ్రామంలో విషాదం. గోహంతకులను కఠినంగా శిక్షించాలని, గోవధ నిషేధ చట్టాన్ని అమలుపరచాలని రాష్ట్రీయ ధర్మరక్షా దళ్ ఆధ్వర్యంలో కలెక్టర్కి వినతి పత్రం. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యోగా క్రియలను ఆచరించి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పొందాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణంలోని టెక్కీ మార్కెట్ యార్డు ప్రాంగణంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ముఖ్య అతిథిగా పాల్గొని యోగాసనాలు వేశారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా SP Adhiraj Singh Rana, joint collector C Vishnucharan తదితరులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పండగ వాతావరణంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో దాదాపు 5200 మంది ప్రభుత్వ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించడం, ఏకాగ్రతను పెంచడంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించడంలో సహాయపడుతుందన్నారు. అమరావతి రాజధాని శంకుస్థాపనకు ప్రధానమంత్రి వచ్చిన సందర్భంలో జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి రావాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆహ్వానించడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రతి మనిషి తన జీవన శైలిలో యోగాను నిత్యం అలవర్చుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత చేకూరుతుందన్నారు. ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల రోజుల పాటు అన్ని గ్రామ, మండల, పట్టణ ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు యోగాసనాలు వేసి సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతతను అలవర్చుకోవాలన్నారు. జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన శ్రీశైలం, మహానంది, బెలుం గుహల ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందన్నారు. జూన్ 21వ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా దాదాపు 7.6 లక్షల మంది యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు నమోదయ్యారని, ఇందుకోసం ప్రతి గ్రామ, వార్డు, అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున యోగాంధ్ర కార్యక్రమం చేపట్టేందుకు పటిష్ట ప్రణాళిక రూపొందించామని కలెక్టర్ తెలిపారు.
5 సెంటర్. ఇప్పుడు టర్న్ చేద్దాం. శ్వాస 5 సెంటర్. ఇప్పుడు రొటేషన్ చేయాలి. ఎవరికైనా సర్వైకల్ స్పాండిలైటిస్ చేయాలి. క్లాస్ అయ్యేంత వరకు ముందుకు వచ్చినప్పుడు శరీరం రిలాక్స్. రెండు చేతులను రిలాక్స్గా వదిలేసి ప్రశాంతంగా ఒక 5 సెకండ్స్ మీ శరీర స్థితిని గమనించండి. రైట్ హ్యాండ్ లెఫ్ట్ భుజంకి వచ్చేలాగా నడుమును ట్విస్ట్ చేయాలి. 1 1 2 2 up 3 4 4 balance. 1 2 3 4 5 6 7 8. నెమ్మదిగా కాళ్ళను డౌన్ చేస్తూ చేతుల్ని సైడ్ నుంచి రెండు చేతులను నడుము పైన బ్యాలెన్స్ చేసి ఏదైనా ఒక 7 8.
చేస్తే లాభం ఏముంది? ఉదయాన్నే మనకు అజాయిస్తారు నమాజ్ చదువుకుంటారని. పొద్దున్నే సుప్రభాతం పెడతా, కౌసల్య సుప్రజ రామ ప్రవర్తిత సంధ్య ప్రవర్తిత. ఎవరు లేస్తా ఉంటారు? ఏదో మన ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం చేస్తా అంటారు. కానీ దయచేసి విన్యాసాలు మన కోసం వాళ్ళు నేర్పించిపోయారు, దీన్ని కంటిన్యూ చేద్దామని మీలో ఆలోచన రావాలి, ఆ పట్టుదల ఉండాలి. అది ఏదన్నా జిల్లు ఉంటేనే ఆ ఎనర్జీ ఉంటేనే మనం చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ఏదో చాలా అధికారులు చెప్పినారు పోదామనే కాడికి కాకుండా అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలా అనే ముఖ్య ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ప్రెస్టీజియస్గా తీసుకొని మన రాష్ట్రంలో పెట్టాలా ఈ 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమం చెప్పి ఏర్పాటు చేసినందుకు వారికి మీరందరూ పార్టిసిపేషన్ చేయడం చాలా సంతోషదాయక విషయం.
శ్రీశైల జలాశయంలో రోజురోజుకు వరద నీరు పెరుగుతుండటంతో నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం సప్తనది క్షేత్రమైన సంగమేశ్వర ఆలయంలోని వేపతారు శివలింగానికి వరద నీరు తాకాయి. శ్రీశైలం జలాశయంలో ఆదివారం ఉదయానికి 839.10 అడుగుల మేర నీరు చేరుకున్నాయి. జలాశయంలోకి వరద నీరు 865 అడుగులకు చేరితే పూర్తిగా సంగమేశ్వర ఆలయం నీట మునుగుతుంది. ప్రతి సంవత్సరం 8 నెలలు నీళ్లలో ఉండి 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే క్షేత్రంగా సంగమేశ్వర ఆలయం పేరుగాంచింది. అయితే ఈ సంవత్సరం వర్షాలు ముందుగా రావడంతో కృష్ణానది ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు జూన్ నెల నుంచి ప్రారంభమైంది. ఈ సంవత్సరం మార్చి 22వ తేదీ సంగమేశ్వర ఆలయం పూర్తిగా జలాదివాసం నుంచి బయటపడింది. ఈ సంవత్సరం సుమారు 3 నెలలు మాత్రమే సంగమేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చాడు. ఆలయ పురోహితులు తెలకపల్లి రఘురామ శర్మ వేపతారు శివలింగానికి ఈ సంవత్సరం చివరి పూజలు నిర్వహించారు. అనంతరం గంగమ్మకు వడిబియ్యం సమర్పించి జలహారతి ఇచ్చారు. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మాళపహరిణి, భీమారథి, భవనాశిని అనే సప్తనదుల సంగమ క్షేత్రం 7 నదులు ఒకే చోట కలిసే ప్రాంతం సంగమేశ్వరం. ఈ అతి ప్రాచీన ఆలయం 5123 ఏళ్ల నాటిదిగా చరిత్ర చెప్తుంది. పూర్వము ద్వాపర యుగంలో పంచపాండవులు అరణ్యవాస సమయంలో సప్తనది సంగమ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా కృష్ణ పరమాత్ముడు అక్కడ 5 శివలింగాలను ప్రతిష్ఠించాలని సంకల్పిస్తాడు. అప్పుడు ధర్మరాజు తన సోదరుడు భీముణ్ణి కాశీకి వెళ్లి 5 శివలింగాలను తేవాలని సెలవిస్తాడు. అయితే భీముడు ప్రతిష్ఠిత సమయానికి శివలింగాలను తేలేకపోవడంతో ధర్మరాజు నిర్ణయించిన ముహూర్తానికి వేపమొద్దును శివలింగంగా ప్రతిష్ఠించారు. ప్రస్తుతం దర్శనమిస్తున్న వేపమొద్దు లింగరూపుడే సంగమేశ్వరుడు. ఈ ప్రాంతంలో విశ్వామిత్రుడు తపస్సు చేయడం, కృష్ణవేణి మాత విశ్వామిత్రుడికి వరం ప్రసాదించడం, గాయత్రీదేవి సాక్షాత్కరించడం, అగస్త్య మహర్షి తపస్సు చేయడం వల్లే సంగమేశ్వరం ప్రాచీన విశిష్టత కలిగిన క్షేత్రంగా విరాజిల్లుతుంది.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా తీస్తున్నావు ఫోటో వీడియో. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం ఈశాన సర్వ విద్యాన హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః.
నంద్యాల జిల్లాలో జొన్న రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేసింది. అయితే 45 రోజులు కావస్తున్నా ఇంతవరకు డబ్బులు చెల్లించకపోవడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల గోస్పాడు మండలం గడివేముల, కొత్తపల్లి పలు గ్రామాలలో రైతులు జొన్నలను పండించడంతో ప్రభుత్వం జొన్న రైతుల నుంచి కొనుగోలు చేసింది. అయితే రైతులు వారు పండించే పంటను ప్రభుత్వానికి ఇవ్వడంతో ఇప్పటి వరకు 45 రోజులు కావస్తున్నా ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా రాకపోవడంతో రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లలు స్కూల్కు డబ్బులు చెల్లించాలన్నా డబ్బులు లేవని, ఖరీఫ్ సీజన్ మొదలైంది, అప్పు చేసి మరలా పంట పండించవలసిన పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం రైతులను ఆదుకుంటే బాగుంటుందని, అదేవిధంగా జొన్నలను మరలా కొనుగోలు చేయాలని కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన రైతన్నలు అనంతరం వినతి పత్రాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్కు రైతులు అందజేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ నుంచి స్పందిస్తూ మీకు వెంటనే డబ్బులు వచ్చే విధంగా చేస్తానని వారికి హామీ ఇచ్చారు.
అడుగుతూనే ఉన్నాము. మరి మేము వచ్చినప్పుడల్లా 23వ తేదీ అంటారు, మళ్ళీ 24వ తేదీ అంటారు. ఇట్లా చెప్పుకుంటే ఇప్పటికి 3 వారాలు దాటి 4వ వారం కూడా ఈ సోమవారం 4వ వారం మేము మళ్ళీ కలెక్టర్ గారికి వస్తున్నాము. ఈ జొన్నలు కొంటారా లేదని ఏం సొమ్ము చెప్పడం లేదు. మార్కెట్ మీద వీళ్ళు, సివిల్ సప్లై మీద ఒకరు, మార్కెట్ మీద ఒకరు చెప్పుకుంటూ ఇట్లే కాలాపం చేస్తున్నారు. అలాగే 40 రోజుల నుంచి పేమెంట్ కూడా ఇప్పటికి అందలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము గవర్నమెంట్ వారిని కోరేది ఒకటే, తొందరగా జొన్నలు వేసిన రైతులకు అమౌంట్ ఇప్పించ అందజేయవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము.
నంద్యాల జిల్లాలో పనిచేస్తున్న పాత్రికేయుల పిల్లల చదువుకు ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఘనియా అన్నారు. సోమవారం స్థానిక పీజీఆర్ఎస్లో ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలల్లో ఉచిత విద్య అందించాలని వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాత్రికేయుల పిల్లలు అన్ని ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలల్లో 50% ఫీజు రాయితీ విషయాన్ని జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డికి సూచిస్తూ త్వరలో జర్నలిస్టుల పిల్లల విద్యాభ్యాసానికి 50% రాయితీ ఇచ్చే విషయాన్ని పరిశీలించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ పాత్రికేయులకు భరోసా ఇస్తూ త్వరలో పరిశీలిస్తామని అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డిని కలిసిన ఐఆర్ఏ రాష్ట్ర అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శరత్ బాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు విజయబాబు, ఐఆర్ఏ జిల్లా అధ్యక్షులు లెజెండ్ శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శి రంగారావు, ఐఆర్ఏ జాతీయ కార్యదర్శి యాలనాటి జాష్వా త్వరగా పరిష్కరించాలని జిల్లా విద్యాశాఖ అధికారికి విజ్ఞప్తి చేశారు. అనంతరం సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టుల పిల్లల భవిష్యత్తు కోసం ఉచిత విద్య అందించాలని జిల్లా కలెక్టర్ వారిని కోరగా సానుకూలంగా స్పందించారు. త్వరలో ఈ విషయంపైన కలెక్టర్ ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందన్నారు. జర్నలిస్టుల పిల్లలకు రాయితీతో కూడిన విద్యాభ్యాసాన్ని ఇచ్చేందుకు జిల్లా యంత్రాంగం కృషి చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారని, అందుకు జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా విద్యాశాఖ అధికారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
జిల్లా విద్యాశాఖ అధికారి గారిని కలిసి జర్నలిస్టుల సమస్యలపైన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని సారాంశం ఏంటంటే, నంద్యాల జిల్లాలోని జర్నలిస్టు పిల్లలకు కార్పొరేట్ మరియు ప్రైవేట్ పాఠశాలలో 50% ఫీజులో రాయితీ కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని మరియు అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ జిల్లా, కర్నూలు జిల్లా, అదేవిధంగా చిత్తూరు, కడప జిల్లాల్లో జర్నలిస్టు పిల్లలకు 50% రాయితీ కల్పించడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మేము కలెక్టర్ గారికి అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి గారికి కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ విషయంపై సానుకూలంగా స్పందిస్తూ తప్పకుండా మీ జర్నలిస్టు పిల్లలందరికీ న్యాయం చేస్తామని తెలపడం జరిగింది. మేము అందుకు కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ను కలవడం జరిగింది. ఈ యొక్క సందర్భం ఎందుకనంటే జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు వాళ్ళ పిల్లల కొరకు విద్యాభ్యాసము 50% రాయితీ కల్పించాలని మేము జిల్లా కలెక్టర్ని అడగడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. జర్నలిస్టుల పిల్లలకు రాష్ట్రం అంతా కూడా ఆయా జిల్లాలలో జర్నలిస్టుల పిల్లలకు కలెక్టరు తర్వాత విద్యాశాఖ అధికారులు సహకరించి ఈ యొక్క జర్నలిస్ట్ పిల్లలకు 50% రాయితీ కల్పించాలని, చదువుకునే అవకాశం కూడా కల్పించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ప్రజా పరిష్కార వేదికకు ప్రజలలో ఆదరణ పెరిగింది. సమస్య ఉందని జిల్లా కలెక్టర్ తెలిపిన వెంటనే ఆ సమస్య పరిష్కార మార్గం కోసం అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. ఎన్నడూ పరిష్కారం కాని సమస్యలను జిల్లా కలెక్టర్ అప్పటికప్పుడే పరిష్కార మార్గం చూపడంతో అర్జీదారులలో ఆనందం వ్యక్తమవుతుంది. జిల్లాలో నుంచి ఎంత దూరం ఉందో వచ్చి వారి సమస్యలను జిల్లా కలెక్టర్కు వివరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్వామీజీ జిల్లా కలెక్టర్ స్పందిస్తున్న తీరును చూసి ఆనందం వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ ఇలాగే ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని జిల్లా కలెక్టర్కు భగవద్గీత అందజేస్తూ దీవించడం జరిగింది. ఇలాగే మీరు ప్రజలకు సేవ చేసుకుంటూ వెళ్లాలని ఆ దేవుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో joint collector C Vishnucharan, DRO Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజల నుంచి స్వీకరించిన విజ్ఞప్తులను నాణ్యతతో వేగవంతంగా నిర్ణీత గడువులోగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి సమస్యకు ఖచ్చితమైన పరిష్కారం చూపేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడంతో పాటు వీఐపీ దరఖాస్తులను కూడా త్వరితగతిన పరిష్కరించాలన్నారు. సీఎం కార్యాలయ ఫిర్యాదులను కూడా పరిష్కరించడంతో పాటు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పెండింగ్లో ఉన్న సర్వే ప్రక్రియను వెంటనే పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నంద్యాల మండలం రైతునగర్ గ్రామంలోని శ్రీ గౌరీ కేదార్నాథ్ ఆలయం నంద్యాల మార్కెట్ లార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబును ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ నంద్యాల మార్కెట్ చైర్మన్ పదవి రావడం రైతునగర్ గ్రామ ప్రజల అదృష్టమన్నారు. తల్లిదండ్రుల బాటలో నడిచి ఇంటి పేరు నిలబెట్టాలని హరిబాబును కోరారు. మార్కెట్ యార్డు చైర్మన్ హరిబాబు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు, రైతులకు అండగా ఉంటానని అన్నారు. రైతుల సమస్యల పరిష్కారం కోసం తన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందన్నారు.
గీతను చెప్పి కోట్ల మందికి దారి చూపించినటువంటి ఆయన విశ్వగురు.
ఓం నమః శివాయ.
మన గ్రామానికి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ యొక్క పదవి రావడము ఎంతో గొప్పది. దానికి హరిబాబు గారు ఆ యొక్క పదవిని అలంకరించినందుకు ఈరోజు శ్రీ గౌరీ కేదార్నాథ స్వామి దేవాలయం తరపున సన్మానం చేస్తున్నాం. అలాగే ఆయనకు ఒక బాధ్యత కూడా ఉన్నది. ఇక్కడ ప్రతి అన్నదానము, భజన, సత్సంగం జరుగుతున్నవి. అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ షెడ్డు చాలా ఇబ్బందిగా ఉన్నది మాకు. వారు ఆ షెడ్డును మనకు ఈ దేవస్థానానికి ఇప్పించగలిగితే మేము ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క విషయాన్ని బాగా మతికి పెట్టుకొని ఈ దేవాలయానికి అందరూ కూడా అభివృద్ధి చేసి ఇది ఒక మంచి మార్గాన మన ఈ రైతు, ఎందుకంటే ఇక్కడ యజ్ఞము ప్రతి నెల చేపించాలని, అలాగే సత్యనారాయణ స్వామి కృషి అందరి మన్ననలు అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ దేవాలయానికి కృషి చేసి ముందుకు చూపు చేయాలని చేస్తున్నాం. అలాగే హరిబాబు గారు మనకు ముఖ్యంగా దీనికి కృషి చేసి ఈ కార్యక్రమం నడిపించవలసిందిగా కోరుతున్నాం.
ఓం శమారో జమావీధాన్ శోభానాగుం మహీయతే. ధాన్యం వశం వహం వహపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. మమాహాదిరూపేణ శ్రీ గౌరీ కేదారనాథ స్వామినః ఉన్నతాః అత్యంతాః అనుకూల్యతా ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
అట్లా సైడ్కి నిలబడత్తా, నిలబడు. దండ పట్టుకోండి, దండ పట్టుకొని సైడ్కి నిలబడు.
క్షీర్వచ్చ శమాయుష్యమారో జమావీతాన్ శోభానాగుం మహీయతే. ధాన్యం వశం వహం వహపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
నాకు అన్న సమానమైనటువంటి హరన్నకు ఈ పదవి రావడం చాలా సంతోషం. ఎందుకంటే రైతన్నవరం గ్రామం నుండి ఇంత మంచి పదవి రావడము, 10 మందికి సహాయం చేయడము రైతులకు చాలా మేలు ఈ పదవి. ఇంకొక విషయం హరన్న, గ్రామంలో ప్రతి గ్రామాలలో కూడా పొలాలకు పోనీకే రోడ్లు ఉన్నాయి. మీ సహకారము ప్రతి గ్రామానికి ఈ మార్కెట్ యార్డు ఎంత పరిధి అయితే ఉందో ఈ అన్ని గ్రామాలకు కొద్దిగా పర్యవేక్షణ చూసుకొని రోడ్లు మెయిన్ పొలాలకు పోనీక రోడ్లకు ఇంతవరకు ఏ చైర్మన్ కూడా దాన్ని పట్టించుకోలేదు. మీరు దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి ప్రతి గ్రామానికి కూడా మనకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దేవుడు మనకు ఎందుకో అవకాశం ఇచ్చినాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని 10 మందికి ఇంకా ఉపయోగపడాలని కోరుకుంటూ మీ ద్వారా 10 మందికి మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ గౌరీ కేదార్నాథ్ దేవాలయంలో మా దంపతులకి సన్మానం జరగడము మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నాము. ఈ సన్మానం నిర్వహించిన దేవాలయ కమిటీకి, భక్తులకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ దేవాలయానికి కావాల్సినంత అభివృద్ధి చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల పట్టణ పరిశుభ్రత, ప్రజారోగ్యం, పర్యావరణాన్ని పరిరక్షిస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ పనిచేస్తున్న కార్మికులకు జీతాలు పెంచాలని ప్రభుత్వం తల్లికి వందనం పథకంతో సహా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేస్తూ ఉత్తర్వులు జారీ చేసే విధంగా ప్రభుత్వానికి సిఫారసు చేయాలని కోరుతూ రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీలలో నివసిస్తున్న 1.5 కోటి మంది ప్రజల అవసరాలను తీరుస్తూ ప్రజారోగ్యం, పర్యావరణంను కాపాడడంలో సుమారు 48,000 మంది మున్సిపల్ ఇంజనీరింగ్, పారిశుద్ధ్యం, ఎన్ఎంఆర్ కార్మికులు విశిష్ట సేవలు అందిస్తున్నారు. ఇతరులు ఎవరూ చేయలేని విధులను అనేక కష్ట నష్టాలు నిర్వహిస్తున్నారు. కరోనా, వరదలు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజలకు సేవలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఇంజనీరింగ్ విభాగాలకు చెందిన కార్మికులు చాలీ చాలని జీతాలు పొందుతున్నారు. మా సమస్యను ప్రభుత్వం పరిష్కరించాలని నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Ramanjaneyulu, Satish, Karimulla, vice president Ranganath, Subrahmanyam, E Murali, C Prasadarao, CIT జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
అవుట్సోర్సింగ్ వల్లనేమో రిటైర్మెంట్ చేస్తున్నారు. 60 ఏళ్ళకు, 60 ఏళ్ళకేమో రిటైర్మెంట్ అంటున్నారు. 60 ఏళ్ళకు గవర్నమెంట్ ఏమో ఈరోజు ఈ బెనిఫిట్స్ వచ్చేసి ఏం గుర్తు ఇవ్వడం లేదు. ఆ నుంచి అలాగే మాకు కాదు కాదు, ఉండు, ఉండు.
సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి ఉంది.
సంక్షేమ రిటైర్మెంట్ వయసు వచ్చేసి 60 ఏళ్ళకు చేస్తుంది.
ఇంకా
మళ్ళీ 60 ఏళ్ళకు ఒక నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి మాకు సిస్టంలో చూపిస్తున్నప్పుడు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నప్పుడు 62 ఏళ్ళకు కదా మాకు పెంచాల్సినది. 60 ఏళ్ళకు ఎట్టట మీరు రిటైర్మెంట్ చేస్తారు? మాకు ఖచ్చితంగా ఈ న్యాయమైన కోరికలు మాకు స్పందించి గవర్నమెంట్ మాకు తగినట్లుగా సంక్షేమ పథకాలు, ఈ అమ్మఒడి అనేది కాదు, అన్ని సంక్షేమ పథకాలు కార్మికులకు వర్తింపజేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ మేడానికి మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము.
నంద్యాల మండలం చాపిరేవుల గ్రామంలో విషాదం నెలకొంది. నంద్యాల క్రాంతినగర్ సమీపంలోని విజయనగర్ కాలనీకి చెందిన మహేష్ యువకుడు గ్రామంలో బావి వద్దకు ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు పడి మృతి చెందాడు. స్థానికులు బావిలో నుంచి వెలికి తీశారు. విజయనగర్ కాలనీకి చెందిన మహేష్ ఆర్జీఎం కళాశాలలో బీటెక్ చదువుతున్నట్లు సమాచారం.
ये एरिया में बॉडी कहानी है। उधर है वो खोदा में है।
పేపర్ అయినా తీసి పంపి అంటే.
గో హంతకులను కఠినంగా శిక్షించాలని, గోవధ నిషేధ చట్టాన్ని అమలు పరచాలని రాష్ట్రీయ ధర్మరక్షా దళ్ ఆధ్వర్యంలో కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రీయ ధర్మరక్షా దళ్ నంద్యాల జిల్లా అధ్యక్షులు నవీన్ గౌడ్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా గోవధ నిషేధ చట్టాన్ని అమలు పరచాలని, గో హంతకులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ ధర్మరక్షా దళ్ జిల్లా గోరక్షకు విభాగం ప్రముఖ రామ్ చరణ్, మండలం అధ్యక్షులు సతీష్, పట్టణ అధ్యక్షులు కళ్యాణ్ ఆచారి, పట్టణ ఉపాధ్యక్షులు నిఖిల్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై, జై గోమాత. ఏదైతే నవనంది ఆలయం నంద్యాల పట్టణంలో విచ్చలవిడిగా గోవధ జరుగుతుంది, వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే ఇది వరకు గోవధల పైన జరిగినటువంటి కేసుల పైన తగు విచారణ జరిపి నేరస్తులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రీయ ధర్మరక్ష ఆధ్వర్యంలో జిల్లా టీము మరియు టౌన్ టీం కమిటీ మెంబర్ల సమక్షంలో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.